హలో అండి, welcome to Inder mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఇక్కడ మా అమ్మ చూసారా, సడన్గా స్టూడెంట్ లాగా అయిపోయింది. ముందు రోజు మిషన్ తీసుకున్నామని చెప్పాను కదా ఉషా నుంచి. సో వాళ్ళైతే అక్కడ చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ డే డెమో ఇవ్వడానికి వాళ్ళ గ్రూప్లో మెంబర్ని కూడా పంపించారనమాట. ఆయన వచ్చి మళ్ళీ చాలా క్లియర్గా ఒక 40 మినిట్స్ అట్లా టైం స్పెండ్ చేసి మొత్తం చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు అనిపించింది ఆన్లైన్లో కొనకపోవడమే బెటర్ అని చెప్పి. తర్వాత ఈ గ్యారంటీలు వారంటీలు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఏలూరుకి బ్రాంచ్కి అక్కడ దగ్గరలో ఎక్కడ ఉందో అదంతా మాట్లాడేస్తే ఏలూరులో అయితే లేదన్నారు, విజయవాడలో ఉందన్నారు. సో మా హస్బెండ్ అవన్నీ చేసి ఇచ్చారనమాట. ఆన్లైన్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ స్టోర్లో చేయలేదు. సో ఆన్లైన్లో చేసి అదంతా కూడా మా అమ్మ అక్కడ సర్వీస్ చేయించుకోవాలంటే విజయవాడ నుంచి వచ్చేలాగా అంతా సెట్ చేసేసారనమాట. సో ఫైనల్గా మా అమ్మ అయితే హ్యాపీ. సో ఇంత జరిగిన తర్వాత మన ఏమన్నా రీస్టిచ్ ఉంటే ఎందుకు వదులుతాం, నేనైతే నా రీస్టిచ్ ఉన్నాయని కుట్టించేసుకున్నాను. మా హస్బెండ్ అయితే కొత్త మిషన్ మీద కుట్టిస్తున్నావా అన్నారు. అమ్మ అమ్మాయి కదా కుట్టేసింది.